అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారు అసెంబ్లీకి వెళ్ళారు ఈరోజు. వెళ్ళిన తర్వాత పట్టుమని 10 నిమిషాలు కూర్చోలేదు అక్కడ. లేచి గలాటా చేసి రెండే రెండు నిమిషాల్లో ఏది మ్యాగీ నూడిల్స్ చేసినంత సేపు కూడా పట్ల. ఓ పక్క గవర్నర్ గారు ప్రసంగిస్తూ ఉంటే వీళ్ళు గలాటా చేసి బాయ్కట్. ఏంది బాయ్కట్ ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు అసలు అసెంబ్లీకి ఎందుకు వచ్చారు? రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏవైతే సమస్యలు ఉత్పన్నమవుతున్నాయో వాటన్నిటిని ప్రశ్నించడానికి, వాటన్నిటి మీద తన గలం వినిపించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అని చెప్పేసి పేటీఎం బెస్ట్. ఇంకొంతమంది ఏం చేశారంటే, మా జగనన్న వస్తున్నాడ్రా కూటమికి చెమటలు పట్టించేస్తాడు, మా జగనన్న అసెంబ్లీకి వస్తున్నాడ్రా మీ చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి, పవన్ కళ్యాణ్కి చుక్కలు చూపిస్తాడు పట్టపగలే అని చెప్పేసి వాళ్ళు చాలా ఇదిగా ఎలివేట్ చేయడం జరిగింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తా ఉండేది ప్రతిపక్ష హోదాని డిమాండ్ చేయడం కోసం అని చెప్పేసి. ప్రతిపక్ష హోదాని డిమాండ్ చేయడం ఏంటి బ్రో, నాకు అర్థం కాదు. అది గవర్నమెంట్ని డిమాండ్ చేస్తే ఇచ్చేది కాదు, జనాలు నమ్మి నీకు ఇవ్వాల. ఇంత చిన్న లాజిక్ మిస్ అయినావు కాబట్టే నీకు ఆ హోదా రాలేదు. ఈ 5 ఏళ్ళు ఆ హోదా ఉండదు కూడా. అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత నువ్వు ప్రతిపక్ష హోదా డిమాండ్ చేయాలనుకున్నావు, చేయి, తప్పులేదు. కానీ ఒక సభ్యత సంస్కారం అనేది ఒకటి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ సభ్యత సంస్కారం అనేది మీలో కొరవడింది. ఒక పక్కన గవర్నర్ గారు ప్రసంగిస్తూ ఉంటే సైలెంట్గా కూర్చొని గవర్నర్ గారి ప్రసంగం వినాలనే సంస్కారం లేదా? మంచి పద్ధతి కాదు కదా. ఇట్లా అసెంబ్లీని రణరంగంగా మార్చినందుకే జనాలు మిమ్మల్ని చీకొట్టి 151 సీట్ల నుంచి 11 సీట్లకు దిగజార్చారు. అయినా పద్ధతి మారలా, అదే యాటిట్యూడ్, అదే లేఖితనం. ఈ రోజు కనీసం కొంచెమైనా పద్ధతి ఉంటారేమో అనుకున్నారు జనాలు. చాలా ఆసక్తిగా చూశారు, ఏం మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి, ఏ విధంగా బిహేవ్ చేస్తాడు, వీటన్నిటిని పరిశీలించడానికి జనాలు పనిగట్టుకుని మరి యూట్యూబుల్లో, టీవీలలో చూడడం మొదలుపెట్టారు అసెంబ్లీ సమావేశాలని. అరే ప్రజలంతా చూస్తున్నారనే కనీసం సెన్స్ లేకపోతే ఎట్లా బ్రో? నువ్వు వెళ్ళినోడివి మంచిగా మర్యాద కూర్చొని గవర్నర్ గారి ప్రసంగం అయిపోయిన తర్వాత ప్రజా సమస్యలో నీ సమస్యలో ఏదో లేవనెత్తడం మానేసి ఆయన ఓ పక్కన మాట్లాడుతూ ఉంటే నువ్వేంది బ్రో ఆ గలాట ఏంది, నువ్వేంది? ఓటర్లు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అంత భారీ మెజారిటీతో ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? మెయిన్ రీజన్ ఇదే, రేపటి పౌరులకు ఒక ఉన్నతమైనటువంటి సభని చూపించాలని ప్రజలు కోరుకోవడం వల్ల మీకు 11 వచ్చినాయి. అయినా మరీ దారుణం కాకపోతే 11వ బ్లాక్ లో కూర్చునే వాళ్ళు మీ 11 మంది సభ్యులు పట్టుమని 11 నిమిషాలు కూడా లేకుండా కేవలం అదేదో మ్యాగీ నూడిల్స్ గడపడానికి 2 నిమిషాలు టైం పడుతుందని అడ్వర్టైజ్మెంట్ వచ్చినట్టు 2 నిమిషాల్లో వెళ్ళిపోవడం ఏంటి బ్రో, మరి దారుణం కాకపోతే. సో ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.